AP Assembly స్పీకర్గా చింతకాయల అయ్యన్న పాత్రుడిని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే దూరంగా ఉంది. దీనిపైన తెలుగుదేశం పార్టీ మీడియా అప్పుడే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేయడం మొదలుపెట్టింది. సభా సాంప్రదాయాల్ని కూడా జగన్మోహన్ రెడ్డి పాటించడం లేదు, స్పీకర్ ఎన్నిక సభకు రాకపోవడం అన్నది ఒక విధంగా స్పీకర్నే కాదు సభను కూడా అవమానించడమే అంటూ కూడా ఆంధ్రజ్యోతి పత్రిక రాసింది. అయితే చింతకాయల అయ్యన్న పాత్రుడిని స్పీకర్గా ఎంపిక చేయడంపై YCp కి అభ్యంతరాలు ఉన్నాయి. చాలామంది కూడా అభ్యంతరాలు ఉన్నాయి. మరొకరు ఏంటి బాగుండునేమో అన్న అభిప్రాయం కూడా ఉంది. ఎందుకంటే చింతకాయల అయ్యన్న పాత్రుడు పూర్తి స్థాయిలో వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం, వివాదాస్పద వ్యక్తిగా కూడా ఆయనకు రికార్డు ఉంది. నడి రోడ్డు మీద అధికారులను తిట్టడం, మహిళా అధికారులను పచ్చి బూతులు తిట్టడం, దాంతోపాటు కొద్ది రోజుల క్రితం ఒక వీడియో కూడా బయటకు వచ్చింది. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఓడిపోయాడు కానీ చచ్చిపోలేదు, లేవకుండా చచ్చేలా కొట్టాలి అంటూ కూడా మాట్లాడిన వీడియో కూడా బయటకు వచ్చింది, ఆ సంభాషణ కూడా. అలాంటి ట్రాక్ రికార్డు ఉన్న అలాంటి వివాదాస్పద వ్యక్తి, బూతులు తిట్టే వ్యక్తిని స్పీకర్గా ఎలా చేస్తారు అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం. కానీ వాళ్ళకి ఇప్పుడు సంఖ్యాబలం లేదు కాబట్టి సభకు రాలేదు, ఆ ప్రక్రియను అడ్డుకోలేదు. కానీ తెలుగుదేశం పార్టీ జగన్మోహన్ రెడ్డికి సాంప్రదాయాలు పాటించడం తెలియదంటూ మాట్లాడుతోంది. సరే, మరి చంద్రబాబు నాయుడు గతంలో సాంప్రదాయాల్ని పాటించారా అన్నది చూడాలి. 2009లో కిరణ్ కుమార్ రెడ్డి సీఎం అయినప్పుడు, స్పీకర్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు ఎలా వ్యవహరించారు అన్నది కూడా చూద్దాం. అందుకంటే ముందు రాష్ట్రం విడిపోయిన తర్వాత 2014 నుండి వ్యవహారం చూస్తే 2014లో తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఇక్కడ ఏపీలో కోడెల శివప్రసాదరావును స్పీకర్గా తెలుగుదేశం పార్టీ ఎంపిక చేసింది. ఆ సమయంలో ఆయన ఎంపిక పైన కూడా, ఆయన వ్యవహార శైలి పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అభ్యంతరం ఉన్నప్పటికీ కూడా స్పీకర్గా ఆయన ఎన్నికను బలపరచడమే కాకుండా సభలో స్పీకర్గా ఎన్నికైన కోడెల శివప్రసాదరావును తన చైర్ వరకు తీసుకెళ్లడంలో చంద్రబాబు నాయుడుతో పాటు స్వయంగా జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు. ఆ చైర్లో, స్పీకర్ చైర్లో కోడెల శివప్రసాదరావును కూర్చోబెట్టి తిరిగి వెనక్కి వస్తున్నప్పుడు కూడా పెద్దవాడైన చంద్రబాబు నాయుడిని మీరు ముందు వెళ్ళండి, నేను వెనక్కి వస్తానంటూ తీసుకెళ్లారు జగన్మోహన్ రెడ్డి. అదంతా ఆన్ రికార్డ్, వీడియో దృశ్యాలు కూడా ఉన్నాయి. సో 2014లో జగన్మోహన్ రెడ్డి స్వయంగా స్పీకర్ని, తెలుగుదేశం పార్టీ ఎంపిక చేసిన స్పీకర్ని తీసుకెళ్లి అక్కడ కూర్చోబెట్టారు. కానీ 2019 వచ్చింది, తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచింది. Thammineni sitharam ను YCp స్పీకర్గా ఎంపిక చేసింది. ఆయన మీద ఏమీ పెద్దగా వివాదాలు లేవు, వివాదాస్పదమైన వ్యక్తి కాదు, పైగా బీసీ నాయకుడు. ఆయన్ని స్పీకర్గా ఎంపిక చేసినప్పుడు మరి చంద్రబాబు నాయుడు సాంప్రదాయాన్ని పాటించారా? పాటించలేదు. సభలో ఉండి కూడా, సభలో చంద్రబాబు నాయుడు ఉండి కూడా ఒక బీసీ నేత తమ్మినేని సీతారాంను ఆ స్పీకర్ చైర్ వరకు తీసుకెళ్లేందుకు ఆయనకు మనసు రాలేదు. తన చంద్రబాబు నాయుడు అక్కడే కూర్చొని తన తరఫున అచ్చెన్నాయుడిని, నిమ్మల రామానాయుడిని పంపించారు. జగన్మోహన్ రెడ్డితో కలిసి వాళ్ళు వెళ్ళి అక్కడ చైర్లు కూర్చోబెట్టి వచ్చారు. సాంప్రదాయాల గురించి మాట్లాడుతున్న మరి చంద్రబాబు నాయుడు ఆ రోజు సభలో ఉండి కూడా ఎందుకు కాస్త ముందుకు వచ్చి ఆ చైర్లో తమ్మినేని సీతారాంను కూర్చోబెట్టే ప్రయత్నం ఎందుకు చేయలేదు?
సభలో లేరా అంటే ఉన్నారు. మరి అది సాంప్రదాయమా? సో బ్రేక్ చేసింది చంద్రబాబు నాయుడే. ఇంకా ఈరోజు అయితే ఇంకా తెలిసిందే, చింతకాయల అయ్యన్న పాత్రుడిని చేశారు కాబట్టి ఇంక జగన్మోహన్ రెడ్డి అసలు సభకే రాలేదు. 2009లో కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా రెండోసారి అయినప్పుడు ఏపీలో కాంగ్రెస్ పార్టీ కిరణ్ కుమార్ రెడ్డిని స్పీకర్గా ఎంపిక చేసింది. ఆ సమయంలో ఎంఐఎం, బీజేపీ కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం అయినప్పటికీ కూడా బీజేపీ, పిఆర్పి, చిరంజీవి వీళ్ళందరూ కూడా కిరణ్ కుమార్ రెడ్డిని స్పీకర్గా ఎంపిక చేయడాన్ని ఏకగ్రీవంగా సమర్థించారు. కానీ ఆ రోజు తెలుగుదేశం పార్టీ అడ్డుపులేసింది, అడ్డుపడింది. ఒక దశలో అశోక్ గజపతిరాజును స్పీకర్ సీటు కోసం పోటీకి నిలబెట్టాలనుకుని మళ్ళీ సంఖ్యాబలం లేదు కాబట్టి అని వెనక్కి తగ్గింది. కిరణ్ కుమార్ రెడ్డిని వ్యతిరేకించింది. ఎందుకు వ్యతిరేకించారంటే ఆయన ఫ్యాక్షన్ లీడర్ కాదు. చంద్రబాబు నాయుడుకు కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళ నాన్నకు అప్పట్లో రాజకీయంగా వైరుధ్యము, భేదాభిప్రాయాలు, విభేదాలు ఉండేవి. వాటి ఆధారంగా కూడా కిరణ్ కుమార్ రెడ్డిని కూడా స్పీకర్గా చేయడానికి ఒక దశలో వ్యతిరేకించిన పార్టీ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు. వాళ్ళు ఇప్పుడు ఈరోజు మాత్రం చింతకాయల అయ్యన్న పాత్రుడిని తీసుకొచ్చి స్పీకర్ని పెడితే జగన్మోహన్ రెడ్డి రాలేదు, సాంప్రదాయాలు పాటించలేదని చెప్తున్నారు. 2014లో జగన్మోహన్ రెడ్డి సాంప్రదాయం పాటించారు. కోడెల శివప్రసాదరావుని స్పీకర్ని చేసినప్పుడు ఛాంబర్ వరకు, అక్కడ సీటు వరకు వెళ్ళి కూర్చోబెట్టొచ్చారు. కానీ 2019లో చంద్రబాబు నాయుడు సభలో ఉండి కూడా Thammineni sitharam విషయంలో అలా పాటించలేదు ఆ సాంప్రదాయాన్ని. కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో మిగిలిన అన్ని పార్టీలు బీజేపీతో సహా అందరూ సమర్థిస్తే కిరణ్ కుమార్ రెడ్డిని స్పీకర్గా చంద్రబాబు నాయుడు మాత్రం ఎదురు తిరిగే ప్రయత్నం చేశారు అప్పట్లో. సో కాబట్టి స్పీకర్ ఎంపిక విషయంలో ఇతరులంతా సాంప్రదాయాలను పాటించలేదు, ఒక్క TDp ని సాంప్రదాయాలు పాటించింది అన్నట్టుగా ప్రచారం చేసుకోవడం చరిత్రకు, వాస్తవికతకు చాలా దూరమైన అంశం.